ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. గోదాదేవి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపికను కృష్ణ పరమాత్మ తత్వాన్ని ప్రబోధిస్తూ నిద్రలేపింది. ఆ కృష్ణ పరమాత్మ తత్వంలో దాగినటువంటి అంతరార్థాన్ని అర్థం చేసుకున్న గోపికలందరూ చక్కగా స్వామి సేవకు తమ జీవితాన్ని అంకితం చేయటానికి బయలుదేరారు. అలా బయలుదేరినటువంటి గోపికలందరూ కూడాను అక్కడ ఉన్న యమునా నదీ తీర ప్రాంతానికి వచ్చి అక్కడ పవిత్రవంతమైనటువంటి స్నానాదులు అన్నీ కూడా ముగించుకొని స్వామివారి యొక్క విగ్రహాన్ని ఉంచారు. అంతేకాకుండా గౌరీదేవిని కూడా పూజ చేశారు. గౌరీదేవిని ఎందుకు పూజ చేయాలి అంటే ఇక్కడ కాత్యాయని వ్రతం అని చెప్పేసి ఉంది. కాత్యాయని దేవి వ్రతాన్ని గనక ఎవరైతే ఈ యొక్క మాసంలో ఆచరిస్తారో వారికి మంచి ఉన్నతమైనటువంటి సంస్కారవంతమైనటువంటి చక్కగా కంటికి రెప్పలా చూసుకునేటువంటి భర్త లభ్యపడతాడు కన్యలకు. అందుచేత కన్యలందరూ కూడా ఒకచోట చేరి ఆ కాత్యాయని వ్రతాన్ని ఆచరించటం మొదలుపెట్టారన్నమాట. ఇక్కడ కృష్ణ పరమాత్మ తత్వంలో దాగినటువంటి మధుర మధురామృత తత్వంలో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి భక్తి ప్రేమామృత తత్వాన్ని అవగాహన చేసుకునేటువంటి తీరు తెన్నుల యొక్క ప్రభావాన్ని ఆండాళమ్మ తల్లి తన తిరుప్పావై ద్వారా చక్కగా విశదీకరిస్తూ వచ్చింది. ఎంత గొప్పగా విశదీకరించిందంటే అన్ని జన్మల్లో కల్లా కూడా మానవ జన్మ అత్యంత పవిత్రవంతమైంది. ఆ జన్మను కూడాను ప్రసాదించింది ఆ పురుషోత్తముడే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పురుషోత్తముడు ఇచ్చినటువంటి ఈ మానవ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవటానికి చాలా చక్కగా విశదీకరించింది ఆ తల్లి. ఆనాటి సాంఘిక ఆచార సంప్రదాయాలు, ఆనాటి గోపికలు వారి యొక్క విధి నిర్వహణ శైలి, అక్కడ ఉన్నటువంటి వారి యొక్క వృత్తి ప్రవృత్తి ఇవన్నీ కూడా చక్కగా విశదీకరిస్తూ వీటన్నిటికన్నా ముఖ్యమైనది పురుషోత్తముని యొక్క సేవ. ఆ పురుషోత్తముని సేవించినట్లయితే అన్నిటినీ కూడా ఆయనే మనకు ప్రసాదిస్తాడు అని చెప్పటం దీనిలో దాగిన పరమార్థం.